మంది పైన పంచుకుంటాడు ఈ యొక్క పుణ్యాన్ని, ఇంకా ఎక్కువైతే కావచ్చు. అట్లా పుణ్యాన్ని మనందరం కూడా పంచాలి. ఇప్పుడు ఈ కార్యక్రమం ఇక్కడ ఎవరైతే చేసుకున్నారో చూస్తున్నారో ఇంకా మీరు కూడా దాన్ని ప్రచారం చేయవచ్చు. మీ దగ్గర యొక్క మీ మీరు ఇక్కడికి వచ్చిండ్రు, మీ ఏరియాలో ఇరవై మంది ముప్పై మంది జమ అయ్యండి. అన్నకు ఒకళ్ళిద్దరు అంటే ఒక పది మంది ఇరవై మంది ఉన్నా వచ్చి చేపిస్తారు. ఒకళ్ళిద్దరు అట్లా కాకుండా పది ఇరవై మంది ఉన్నా ఒక సమయం తీసుకోండి. ప్రతి చోట ఈ కార్యక్రమం ఏర్పాటు చేయండి. ఇది ఎట్లా ముందుకు పోవాలి అంటే ఆంజనేయ స్వామి యొక్క వాయువేగం అంటాం కదా, వాయువేగం లాగా ఇది వ్యాప్తి చెందాలి. ఒక nizamabadకే పరిమితం కావద్దు. ఇది ఏ పనైనా చేసినప్పుడు చిన్నగా మొదలవుతుంది. చిన్నగా మొదలై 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 మనం గింజ పెడతాము, చిన్న చెట్టుగా మొదలై మహావృక్షం దాకా వెళ్తుంది. అట్లానే ఈ ప్రణవం చేసేటువంటి యొక్క మంచి కార్యక్రమానికి మనందరం ఆయన నారు పెట్టిన మనం నీరు పోయాలి, అవునా? ఆయన విత్తనం పెట్టిన దాన్ని మనం నీరు పోసి దాన్ని పెంచడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి అందరం కూడా ఆయన చేసేటువంటి యొక్క మంచి కార్యక్రమానికి మనందరి సహాయ సహకారాలు అందించి ఈ యొక్క సేవాభావాన్ని మంచి బాగా కార్యక్రమాన్ని ఈ చేస్తున్నాడు. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ఏరియాలలో అపార్ట్మెంట్ ఉంటే ఒక అపార్ట్మెంట్లో దాదాపు మినిమం ఎంత అయినా నలభై యాభై ఇళ్ళు ఉంటాయి, యాభై మంది అయితే ఆడవాళ్ళు, అవునా? ఒక అపార్ట్మెంట్ అనుకోండి, ఒక మీకు గణపతి దగ్గర పెట్టేటువంటి మండపం అనుకోండి, ఇప్పుడు గణపతి మండపాలు ఉన్నాయి, ఆ మండపాలు చెప్పండి, ఆ ఏరియాలో ప్రతి మండపంలో మీ యొక్క ఆడవాళ్ళంతా వస్తారు అక్కడికి, అక్కడ ప్రచారం చేయండి, ఇక్కడ జరుగుతున్నది మన దగ్గర ఒకరోజు పెట్టుకుందాము, అదే మన మండపం దగ్గర పెట్టుకోండి, ఒకరోజు అదే మండపం దగ్గర ఒకరోజు పెట్టుకోండి. ఆ దారి ఆ ఏరియాలో మీ లేకుంటే మీ ఏరియాలో ఉన్నటువంటి దేవాలయంలో ఎక్కడైనా ఒకరోజు పెట్టుకోండి, వస్తారు. ఇక్కడ కేవలం మనకి ఏమీ ఖర్చు లేదు. అన్న చెప్పాడు, పూలు పత్రి భస్మము, పసుపు కుంకుమ, అన్న భస్మం అన్ననే తెస్తున్నారు, లింగము ద్రాక్ష మెయిన్ ఐటమ్ అన్ననే తెస్తున్నారు. మనం కేవలం.